పొద్దున్న నుంచి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము రియల్ నేపాల్ నేపాల్లో జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తాం జరుగుతుంది దాంట్లో భాగంగా ప్రధానంగా అక్కడ ఉన్న తెలుగు ఎలా ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే దిశగా పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పడం జరిగింది నుంచి నేను ఇక్కడ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నా సో రేపు సాయంత్రం కల్లాక్సిమం లేట్ నైట్ రేపు రాత్రి కల్లా అందరూ క్షేమంగా వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది వెరీ వేల్కమ్ ఆన్ దిస్ స్పెషల్ చార్ట్ ఫ్లైట్ హ్యాపీ టు హ్యావ్ యూ విత్డే ఐ చంద్రబాబు నాయుడు శ్రీ అరేంజింగ్ అండ్ మేకింగ్ ఇట్ పాసిబుల్ ఫర్ అస్ ఆల్ ట్రావెల్ టుగెదర్ వైజాగ్ నుంచి వచ్చిన పది మంది పొకరా నుంచి ఇక్కడికి ఖాట్మండు వచ్చాము ఖాట్మండు ఫ్లైట్ ఎక్కేశాము వైజాగ్ వస్తున్నాము ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఏపీ భవన్ ఆఫీషియల్స్ అందరికీ కూడా ధన్యవాదాలు మా డ్రామా నుంచి ఇంత చక్కగా మమ్మల్ని తీసుకొచ్చిన మన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు